మూవీ స్టార్టింగ్లో ఆకాశంలో ఒక పెద్ద తోకచుక్క వేగంగా భూమి వైపు దూసుకువస్తూ ఉంటుంది. న్యూస్ ఛానళ్లు అన్నీ కూడా ఆ తోకచుక్క త్వరలో భూమిని ఢీకొట్టబోతుంది అని పదే పదే చెప్తూ ఉంటాయి. ఈ వార్త విని ప్రపంచంలోని ప్రతి మనిషి భయంతో ఆందోళనలో మునిగిపోతాడు. కానీ కొందరు మాత్రం ఈ వార్తను పెద్దగా పట్టించుకోరు. అలాంటి వారిలో ఒక యువకుడు మాజిన్ కనిపిస్తాడు. ఈ న్యూస్ మాజిన్పై ఎలాంటి ప్రభావం చూపదు. పైగా తన తమ్ముడు జియావో జింగ్తో కలిసి సరదాగా ట్రిప్కి వెళ్లాలని ప్లాన్ చేసుకుంటాడు. నిజానికి మాజిన్ పనిచేసే కంపెనీ యజమాని లావో గుంగ్ ఒక కొత్త ట్రిప్ ఆఫర్ని ప్రకటిస్తాడు. ఆ ఆఫర్ను వాడుకుని మాజిన్ తన తమ్ముడిని తీసుకుని ట్రిప్కి రెడీ అవుతాడు. మాజిన్ ఉద్యోగం చేస్తాడు, కానీ అతనికి అదృష్టం అంటే విపరీతమైన నమ్మకం. అందుకే లాటరీలో చాలా డబ్బులు పెడుతూ ఉంటాడు. ఎందుకంటే తాను ఒక్క రోజులో కోటీశ్వరుడు అవుతానని మాజిన్ గట్టిగా నమ్ముతాడు. అంతేకాకుండా తన కంపెనీలో పనిచేసే షాన్ అనే అమ్మాయిని మాజిన్ ఇష్టపడతాడు. త్వరగా ధనవంతుడై ఆమెను ఇంప్రెస్ చేయాలని కలలు కంటూ ఉంటాడు. ఇప్పుడు కంపెనీ ఓనర్ లావో జాంగ్ వచ్చి ట్రిప్పును ప్రారంభిస్తాడు. కానీ లావో జాంగ్ ఎప్పుడూ తన ఉద్యోగులందరినీ లెక్క పెట్టడు. దాంతో మాజిన్, జియావో జింగ్ బస్సును మిస్ అవుతారు. చివరికి లావో జాంగ్ ఎలాగోలాగా వాళ్ళిద్దరినీ బస్సెక్కిస్తాడు. మొదటగా అందరూ బస్సు దిగి ఒక పెద్ద నౌకలోకి ఎక్కుతారు. ఆ షిప్పు సహాయంతో సముద్ర ప్రయాణం మొదలవుతుంది. ఆ నౌక డ్రైవర్ పేరు వాంగ్ జేంజీ. అతను ప్రయాణికులందరికీ తన పరిచయాన్ని చేసుకుని ప్రయాణాన్ని సరదాగా మార్చడానికి అందరినీ ఎంటర్టైన్ చేస్తాడు. ఈ సమయంలో లావో జాంగ్ తన కంపెనీ స్టాక్ విలువ పెరిగిందని, అందుకే అందరి జీతం పది శాతం పెరుగుతుందనే శుభవార్త చెప్తాడు. ఇది విన్న అందరూ చాలా సంతోషపడతారు. అయితే మాజిన్ సంతోషానికి హద్దులుండవు. ఎందుకంటే మాజిన్ కొన్న లాటరీకి డెబ్బై రెండు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ తగిలినట్లు అతనికి అప్పుడే తెలుస్తుంది. ఆ ఆనందంలో మాజిన్ షిప్లో డాన్స్ చేస్తూ అందరికీ ఈ విషయం చెప్తాడు. అయితే నౌక డ్రైవరు వాంగ్ జింజీ సముద్రంలో భారీ తుఫాన్ వస్తుందని, ఒక పెద్ద అల తమ వైపు దూసుకువస్తుందని గమనిస్తాడు. ఇది చూసి అందరూ భయపడతారు. వాంగ్ జేంజీ అందరినీ వెంటనే లైఫ్ జాకెట్లు వేసుకోవాలని ఆదేశిస్తాడు. అందరూ అలాగే చేస్తారు. కానీ అప్పుడే మరొక పెద్ద ప్రమాదం వచ్చి పడుతుంది. ఒక భారీ ఓడ వారి షిప్పును ఢీకొట్టడానికి వస్తుంది. వాంగ్ జేంజీ ఎంతో ప్రయత్నించి ఆ ఓడను తప్పిస్తాడు. కానీ ఈ ప్రయత్నంలో వాళ్ల షిప్పు సముద్రంలో మునిగిపోతుంది. ఈలోగా అందరూ తమ వైపు దూసుకొస్తున్న ఒక విశాలమైన తిమింగలాన్ని చూసి భయపడతారు. అదృష్టవశాత్తు ఒక పెద్ద అల ఆ తిమింగలాన్ని వేరే దిశకు తీసుకువెళ్తుంది. కొద్దిసేపటి తర్వాత మధ్యాహ్నమయ్యేసరికి వాళ్ళ షిప్పు ఒక మారుమూల ద్వీపం తీరానికి వచ్చి పడుతుంది. ప్రయాణికులందరూ నౌక నుండి బయటకు వచ్చి తమను తాము కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ అలసట వల్ల వాళ్ళకి శక్తి ఉండదు. అందుకే అందరూ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు.
కాసేపటి తర్వాత మాజిన్కి స్పృహ వస్తుంది. వెంటనే తన లాటరీ టికెట్ గుర్తుకొస్తుంది. తన డైరీలోంచి టికెట్ తీసి అక్కడి నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తాడు. మాజిన్ అడవిలోకి వెళ్తూ ఉండగా ఒక అమ్మాయి అరుపు వినబడుతుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, వాళ్ళ ప్రయాణికుల్లో ఒకరైన షాన్. మాజిన్ చూసేసరికి షాన్ కాలు ఒక పెద్ద రాయి కింద ఇరుక్కుని ఉంటుంది. మాజిన్ వెంటనే సహాయం చేసి ఆమెను మిగతా వాళ్ళందరి దగ్గరికి తీసుకొస్తాడు. ఈ విధంగా అందరూ ఒక చోట చేరి ఆ రాత్రి అక్కడే గడుపుతారు. మరుసటి రోజు ఉదయం ప్రయాణికులందరూ వాంగ్ జెంజీని బ్రతిమలాడి తన కంపెనీకి ఫోన్ చేసి సహాయం కోరమని అడుగుతారు. కానీ ఈ ద్వీపంలో నెట్వర్క్ లేదని వాంగ్ జెంజీ చెప్తాడు. వాళ్లలో ఉన్న ప్రొఫెసర్ షీ న్యూస్లో చెప్పిన తోకచుక్క ఇక్కడే పడిందని, అందుకే ఈ భూమిపై బహుశా ఏ మనిషి కూడా బతికి ఉండకపోవచ్చని అంటాడు. ఇది విని ప్రయాణికులు మరింత భయపడతారు. కానీ మాజిన్ మాత్రం ఈ మాటల్ని సీరియస్గా తీసుకోడు. ఎందుకంటే అతని మనసులో ఇంకా లాటరీ మీదే ఉంటుంది. తాను త్వరలోనే కోటీశ్వరుడు కాబోతున్నానని, అందుకే ఈ ద్వీపంలో చనిపోకూడదని గట్టిగా అనుకుంటాడు. క్రమంగా ఈ ద్వీపంలో వర్షాలు మొదలవుతాయి. దాంతో ప్రయాణికులు రాళ్ల కింద ఆశ్రయం తీసుకోవాల్సి వస్తుంది. మరుసటి రోజు ఉదయం అందరూ కలిసి ఆహారం కోసం అడవిలోకి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. కొందరికి చెట్టుపై కొన్ని పండ్లు కనిపిస్తాయి. అయితే వాంగ్ జేంజీ తప్ప ఎవ్వరూ చెట్టు ఎక్కలేరు. వాంగ్ జేంజీ తన శక్తిని ఉపయోగించి పండ్లు తెచ్చి షిప్ దగ్గరకు వస్తాడు. కాలంతో పాటు ఈ ద్వీపంలో ఎలా జీవించాలో వాళ్ళంతా నేర్చుకుంటారు. ఒకరోజు తమ జాకెట్ల రంగుల సహాయంతో మేము ప్రమాదంలో ఉన్నామని సూచించేలా పెద్ద ఎమర్జెన్సీ మెసేజ్ని రాస్తారు. అంతేకాక షిప్లోని కొన్ని వస్తువులతో ఆ మెసేజ్ను మరింత బలంగా చేస్తారు. ఇప్పుడు అందరూ కలిసి బయటి ప్రపంచంతో కాంటాక్ట్ చేయడానికి ఒక టవర్ నిర్మించడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళ ప్రయత్నం విఫలమవుతుంది. ఈలోగా హఠాత్తుగా పెద్ద శబ్దం వినిపిస్తుంది. అందరికీ ఆ శబ్దం వాళ్ళ షిప్ లోపల నుంచి వచ్చిందని తెలుస్తుంది. ఎందుకంటే మాజిన్ తమ్ముడు జియావో జింగ్ షిప్ను బాగు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇది చూసి కంపెనీ యజమాని లావో జాంగ్ కోపంతో అరుస్తాడు. కానీ ఈసారి అతని కోపాన్ని ఎవ్వరూ పట్టించుకోకుండా అతన్ని ఇగ్నోర్ చేస్తారు. ఆ తర్వాత వాంగ్ జేంజీ కొంత ఆహారం, నీరు తీసుకుని వస్తాడు. కానీ కొందరు ప్రయాణికులు ఆ ఆహారానికి రుచి లేదని ఫిర్యాదు చేస్తారు. ఇది విని వాంగ్ జేంజీకి కోపం వస్తుంది. వాళ్ళు బ్రతకాలంటే అదే ఆహారం తినాలని వాంగ్ జేంజీ చెప్తాడు. అప్పుడు వాంగ్ జేంజీ అందరినీ ఒక గుహ లోపలికి తీసుకెళ్లి అక్కడ రాత్రి గడపడానికి మంట పెడతాడు. ఈ సమయంలో మాజిన్ మళ్ళీ షాన్ని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ షాన్ అతన్ని పట్టించుకోదు. దీని తర్వాత అందరూ కలిసి తమ నాయకుడిగా వాంగ్ జేంజీని ఎన్నుకుంటారు. ఎందుకంటే వాంగ్ జేన్కి ఎక్కువ అనుభవం, జ్ఞానం ఉందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాంగ్ జైన్ కూడా వాళ్ళ ప్రతిపాదనను అంగీకరిస్తాడు. మరుసటి రోజు ఉదయం వాంగ్ జైన్ మొత్తం బృందాన్ని వివిధ విభాగాలుగా విభజిస్తాడు. కొందరు ఆహారం కోసం, మరికొందరు వంట బాధ్యతలు చూసుకుంటారు. మొదట్లో ఈ వ్యవస్థ బాగానే పనిచేస్తుంది. కానీ వాంగ్ జెంజీ తన నాయకత్వం, అధికారం కారణంగా అహంకారిగా మారిపోతాడు. అతను చిన్న చిన్న విషయాలకే అందరిపై కోపం చూపించడం మొదలు పెడతాడు. ఇదంతా చూసిన మాజిన్కి నచ్చదు. అందుకే నిబంధనలు ఉల్లంఘించి కొన్ని రోజులు ఒంటరిగా తిరగడానికి వెళ్తాడు.
మాజిన్ తిరిగి రాగానే వాంగ్ జేంజీ అతన్ని గట్టిగా తిడతాడు. షాన్ మాజిన్కు మద్దతివ్వడంతో వాంగ్ జేంజీ ఆమెను కూడా కొడతాడు. ఇదంతా చూసిన మాజిన్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే వాంగ్ జేంజీతో గొడవ మొదలు పెడతాడు. ఆ పోరాటంలో మాజిన్ ఓడిపోతాడు. వాంగ్ జేంజీ శిక్షగా మాజిన్ని తాడుతో కట్టి చెట్టుకు తలకిందులుగా వేలాడదీస్తాడు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందని వాంగ్ జేంజీ హెచ్చరిస్తాడు. రాత్రవగానే జియావో జింగు ఎలాగోలాగా మాజిన్ని కిందకు దించుతాడు. మరుసటి రోజు ఉదయం మాజిన్ ఈ ద్వీపంలో అసలు ఉండకూడదని నిర్ణయించుకుంటాడు. తనతో పాటు జియావో జింగును కూడా తీసుకెళ్తాడు. వాళ్ళు సముద్రం దగ్గరికి చేరుకోగానే షాన్ వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన రిస్క్ అని ఆమె భావిస్తుంది. కానీ మాజిన్ ఆలోచన వేరు. తాను షాన్కు లాటరీ టికెట్ చూపిస్తూ ఈ లాటరీ కోసం ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా అని అంటాడు. అలా చెప్పి ఆ ఇద్దరు అన్నదమ్ములు ఒక చిన్న పడవ తీసుకుని తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. మార్గమధ్యంలో వాళ్ళకి ఒక తెల్లటి ఎలుగుబంటి కనిపిస్తుంది. ఆ ఎలుగుబంటి చనిపోయి ఉంటుంది. ఇది చూసి మాజిన్కి ఒక కొత్త ఆలోచన వస్తుంది. ఎలుగుబంటి చర్మంతో రాత్రివేళ వెచ్చగా ఉండవచ్చని అనుకుంటాడు. దాంతో వాళ్ళు ఆ చనిపోయిన ఎలుగుబంటిని తీసుకుని మళ్ళీ ద్వీపానికి తిరిగొస్తారు. కానీ ఇది చూసి వాంగ్ జేంజీ మళ్ళీ కోపం తెచ్చుకుని వాళ్ళిద్దరికీ శిక్ష విధించి అవమానిస్తాడు. మాజిన్ దగ్గర లాటరీ టికెట్ ఉందని వాంగ్ జేంజీకి తెలిసినప్పుడు అతను మరింత హింసించడం మొదలు పెడతాడు. జియావో జింకు లాటరీ గురించి తెలిసినప్పుడు ఆ డబ్బుల్లో సగం వాటా ఇవ్వమని అన్నయ్య మాజిన్ని అడుగుతాడు. కానీ మాజిన్ అత్యాశతో తన తమ్ముడికి కూడా ఇవ్వడానికి నిరాకరిస్తాడు. కాలంతో పాటు తాము ఈ ద్వీపం నుండి ఎప్పటికీ బయటపడలేమని అందరూ గ్రహించడం మొదలు పెడతారు. కంపెనీ యజమాని లావోజాంగ్ కూడా తన కూతురి ఫోటోను చూసి తన జేబులో ఉన్న డబ్బు మొత్తాన్ని విసిరి పారేస్తాడు. ఎందుకంటే ఈ ద్వీపంలో డబ్బుకు విలువ లేదని అతనికి అర్థమవుతుంది. ఈ విధంగా వాళ్ళకి అక్కడ ఇరవై ఒక్క రోజులు గడిచిపోతాయి. వాంగ్ జేంజీ ప్రవర్తన మరింత దారుణంగా మారుతుంది. అతను అందరితో చాలా ఎక్కువ పని చేయిస్తూ ఉంటాడు. మాజిన్ షాన్కు ఆహారం తెచ్చే బాధ్యత అప్పగిస్తాడు. వాళ్ళిద్దరూ తప్పనిసరి పరిస్థితుల్లో చేపలు పట్టడానికి వెళ్తారు. ఇలా రోజూ చేస్తూ ఉండగా వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడుతుంది. సాయంత్రం అందరూ కలిసి కూర్చుని మీటింగ్ పెట్టుకుంటారు. లావోచాంగ్ మాట్లాడుతూ ఈ ప్రాంతం మనుషులు జీవించడానికి అనుకూలంగా మారాలంటే ఏదైనా చెయ్యాలని చెప్తాడు. ఇది విన్న చాలామంది అతనికి మద్దతిస్తారు. కానీ వాంగ్ జెంజీకి ఇది అస్సలు నచ్చదు. తన నియమాలు పాటించిన వారు వెంటనే గుహ నుండి బయటకు వెళ్ళిపోవాలని అతను కోపంగా చెప్తాడు. ఇది విన్న మొత్తం బృందం రెండు వర్గాలుగా చీలిపోతుంది. ఒక గ్రూప్కు లావోజాంగ్ నాయకత్వం వహిస్తాడు. మరొక దానికి వాంగ్ జేంజీ నాయకత్వం వహిస్తాడు. ఆశ్చర్యకరంగా చాలా మంది సభ్యులు లావోజాంగ్ గ్రూప్లోకి వెళ్తారు. వాంగ్ జేంజీ వద్ద షాన్ మరియు మరికొందరు మాత్రమే మిగిలిపోతారు. ఇప్పుడు చీకటి పడగానే లావోజాంగ్ బృందం చేతుల్లో మషల్స్ పట్టుకుని గుహ నుండి బయటకు వెళ్తుంది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు విరిగిపోయిన ఒక పెద్ద ఓడను కనుగొంటారు.
ఈ ఓడ వాళ్ళ పాత ఓడ కంటే చాలా పెద్దది. దాంతో వాళ్ళకి అవసరమైన వస్తువులు కూడా ఇక్కడ సులభంగా దొరుకుతాయి. మరుసటి రోజు ఉదయం ఆ ఓడ ఎంత పెద్దదో చూసి వాళ్ళంతా చాలా సంతోషపడతారు. ఈ ఆనందంలో జియావో జింగ్, మాజిన్ అన్నదమ్ములు లాటరీ డబ్బు వస్తే ఏం చేయాలనే దాని గురించి ప్లాన్ చేసుకుంటారు. మరోవైపు వాంగ్ జేంజీ బృందం తీవ్ర ఇబ్బందుల్లో పడుతుంది. వాళ్ళకి రోజువారీ ఆహారం కూడా దొరకదు. ఇది చూసిన మాజిన్ షాన్ తన గ్రూప్లో చేర్చుకుంటాడు. ఇప్పుడు షాన్ మొత్తం ఓడ చుట్టూ తిరుగుతూ ఆనందంతో నిండిపోతుంది. రాత్రవ్వగానే షాన్ తన వ్యక్తిగత జీవితం గురించి మాజిన్కి చెప్తుంది. తన భర్త వేరొకరిని ప్రేమించాడని, అందుకే అతనికి విడాకులు ఇచ్చానని చెప్తుంది. మాటల్లో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చాలా దగ్గరవుతారు. కానీ అప్పుడే లావోజాంగ్ అక్కడికి వస్తాడు. అతని కారణంగా షాన్ తన బృందానికి తిరిగి వెళ్ళి ఈ కొత్త ఓడ గురించి చెప్తుంది. ఈ వార్త వినగానే వాంగ్ జెంజీ బృందం మరుసటి రోజు ఉదయం ఈ కొత్త ఓడ దగ్గరకు వస్తారు. లావోజాంగ్ అందరినీ ఆహ్వానించి ఇక్కడ జీవించడానికి ఒక కొత్త నియమాన్ని రూపొందిస్తాడు. అతను అందరికీ కొన్ని కార్డులు పంచిపెట్టి ఇకపై ఈ కార్డులే వాళ్ళ డబ్బులని చెప్తాడు. అంటే ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి ఆ కార్డుల రూపంలో వేతనం లభిస్తుంది. ఈ కార్డులతో వాళ్ళు ఒకరి దగ్గర నుంచి మరొకరు ఆహారం లేదా ఇతర అవసరమైన వస్తువులు కొనుగోలు చేసుకోవచ్చు. ఈ ప్రతిపాదనని విని అందరూ అంగీకరిస్తారు. కానీ వాంగ్ జేంజీ ఒప్పుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లావోజాంగ్ మాజిన్ని పిలిచి ఈ ద్వీపం నుండి బయటకు వెళ్లాలని గుర్తు చేస్తాడు. కానీ మాజిన్ మాత్రం తాను బయటకు వెళ్లాలనుకోవట్లేదని, అందరూ ఇక్కడే ఉండి బాగా స్థిరపడాలని కోరుకుంటున్నానని చెప్తాడు. ఇది విని మాజిన్, జియావోజింగ్ అన్నదమ్ములు షాక్ అవుతారు. వాళ్ళు ఇకపై లావోజాంగ్కు సేవ చేయకూడదని నిర్ణయించుకుంటారు. దాంతో ఆ అన్నదమ్ములు ఓడని విడిచి వెళ్ళిపోతారు. ఈ విధంగా వాళ్ళకి వంద రోజులు అక్కడ పూర్తవుతాయి. ఆ ఇద్దరు విరిగిపోయిన హెలికాప్టర్లో ఆశ్రయం తీసుకుంటారు. కానీ మాజిన్ మనసు మాత్రం ఇంకా లాటరీ మీదే ఉంటుంది. తన దగ్గర ఉన్న క్యాలెండర్ను పదే పదే చూసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆ లాటరీ డబ్బును తీసుకోవడానికి ఇంకా ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే మిగిలి ఉంటాయి. లేదంటే అది గడువు ముగిసిపోతుంది. వాళ్ళు ఓడ నుండి బయటకు వచ్చారు కాబట్టి చేపలు పట్టడానికి సరైన సామాగ్రి ఉండదు. అందుకే వాళ్ళు చేపలు పట్టడంలో విఫలమవుతారు. క్రమంగా ఈ ద్వీపం నుండి బయటకు వెళ్ళడానికి మార్గం లేదని ఆ అన్నదమ్ములు అర్థం చేసుకుంటారు. దాంతో వాళ్ళు తప్పనిసరిగా ఓడ దగ్గరికి తిరిగి వెళ్లాల్సి వస్తుంది. మాజిన్ చూసేసరికి లావోజాంగ్ ఆ కార్డులతో ఒక ప్రత్యేకమైన ప్రపంచాన్ని సృష్టిస్తాడు. ఇప్పుడు ఇక్కడ అందరూ ఆ కార్డుకి బదులుగా వస్తు మార్పిడి చేస్తూ ఉంటారు. మాజిన్ లావోజాంగ్ దగ్గరికి వెళ్ళి తాను ఎందుకు తిరిగి వచ్చాడో చెప్తాడు. అలాగే చేపలు పట్టేందుకు పరికరాలు అడుగుతాడు. కానీ లావోజాంగ్ ఎలాంటి సహాయం చేయకుండా అతన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. రాత్రి అవగానే షాన్ ఒక చేపను పట్టుకుని మాజిన్ దగ్గరకు వస్తుంది. కానీ షాన్ ఇప్పటికీ లావోజాంగ్ బృందంలో ఉంది కాబట్టి మాజిన్ దాన్ని తీసుకోడు. అతనికి షాన్ నచ్చదు. అందుకే ఆమెను వెనక్కి పంపిస్తాడు. ఈ విధంగా ఇంకా కొన్ని రోజులు గడిచిపోతాయి. మాజిన్ కలలన్నీ కరిగిపోతాయి. ఇప్పుడతనికి లాటరీ డబ్బుల కంటే ఆహారం చాలా ముఖ్యమవుతుంది. ఎందుకంటే ఆహారం లేకపోతే త్వరగా చనిపోతాడు. అందుకే లాటరీ టికెట్ను పక్కన పడేసి పట్టించుకోకుండా ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆకాశం నుంచి ఒక చేప పడుతుంది. మాజిన్కి ఏమీ అర్థం కాదు. అకస్మాత్తుగా అక్కడ చేపల వర్షం మొదలవుతుంది. మాజిన్ ఏదో తుఫాను వల్ల చేపలు ఇక్కడికి వస్తున్నాయని అనుకుంటాడు.
అయితే చుట్టుపక్కల ఎక్కడా తుఫాన్ ఉండదు. కానీ మాజిన్ ఆ విషయాలు పట్టించుకోకుండా తన ఆకలి తీర్చుకోవడానికి చేపల్ని తినడం మొదలు పెడతాడు. ఆకలి తీరిన తర్వాత మాజిన్కి ఒక కొత్త ఆలోచన వస్తుంది. ఈ చేపలను వాంగ్ జేంజీ, లావో జాంగ్ల దగ్గర అమ్మి అవసరమైన వస్తువులు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తారు. వాళ్ళు ఈ ప్రణాళిక ప్రకారం పనిచేయడం మొదలు పెడతారు. కానీ అలా చేస్తూ ఉండగా ఆ రెండు బృందాల మధ్య గొడవ మొదలవుతుంది. ఈ గొడవను మాజిన్ కావాలని చేయకపోయినా వాంగ్ జేంజీ, లావో జాంగ్ ఇద్దరూ తమను ఇష్టపడతారు కాబట్టి మాజిన్కి ఇది బాగా అనిపిస్తుంది. ఆ తర్వాత జియావో జింగ్ వాంగ్ జేంజీ బృందానికి వెళ్ళి లావోజాంగ్ దగ్గర నుంచి చేపలు పట్టి నెట్టును తీసుకురాగలిగితే వాళ్ళకి ఉచితంగా చేపలు ఇస్తామని చెప్తాడు. ఇది విని వాంగ్ జేంజీ అంగీకరించి నెట్ కోసం లావోజాంగ్ దగ్గరకు వెళ్తాడు. కానీ లావోజాంగ్ నిరాకరిస్తాడు. మొత్తం చేపల్లో సగం వాటా ఇస్తేనే నెట్ ఇస్తానని చెప్తాడు. ఇది విని వాంగ్ జేంజీకి కోపం వచ్చి మళ్లీ వాళ్ళ మధ్య గొడవ మొదలవుతుంది. ఈసారి కూడా ఆ ఇద్దరు అన్నదమ్ములు దూరం నుంచి ఆ గొడవను చూసి సరదాగా ఎంజాయ్ చేస్తారు. అలా సాయంత్రం అవుతుంది. కానీ గొడవ మాత్రం ఆగదు. సరిగ్గా అదే సమయంలో హఠాత్తుగా ఒక ఫ్లాష్ లైట్ వెలుగుతుంది. అది మాజిన్ ఓడలోని వస్తువులతో తయారు చేస్తుంటాడు. తోకచుక్క పడని ప్రదేశాలను వెతకాలని మాజిన్ చెప్తాడు. కానీ లావోజాంగ్ దీన్ని వ్యతిరేకిస్తాడు. తోకచుక్క వల్ల ఈ ద్వీపం మాత్రమే మిగిలిందని, మిగతా ప్రపంచమంతా నాశనమైందని అతను నమ్ముతూ ఉంటాడు. ఈ మధ్యలో షాన్ మాజిన్కి మద్దతిస్తుంది. దీని కారణంగా ఈ ఓడను బాగు చేస్తే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి దారి దొరుకుతుందని మాజిన్ అందరికీ బాగా వివరించగలుగుతాడు. ఇది విన్న అందరికీ మళ్ళీ ఆశ పుడుతుంది. వాళ్ళు మాజిన్ని తమ కొత్త నాయకుడిగా ఎన్నుకుంటారు. ఇప్పుడు మాజిన్ అందరికీ వేరే వేరే పనులను అప్పగిస్తాడు. కొంతమందికి వాతావరణం, సముద్రపు అలలు గమనించే పనిని అప్పగిస్తాడు. కానీ ఈలోగా వాంగ్ జేంజీ అతని మాట వినడు. ఎందుకంటే అతను తన కొత్త నాయకుడిని నమ్మడు. ఇప్పుడు మాజిన్ ఓడలోని బ్యాటరీతో తన ఫోన్ను ఛార్జ్ చేస్తాడు. ఆ ఫోన్ సహాయంతో మిగతా వాళ్ళకి తమ కుటుంబాలతో మాట్లాడే అవకాశాన్ని ఇస్తాడు. దీనివల్ల అందరి నమ్మకం మాజిన్పై మరింత పెరుగుతుంది. ఈ విధంగా వాళ్ళు ఈ ద్వీపంలో సంతోషంగా తమ రోజులు గడుపుతారు. ఒకరోజు అందరూ కలిసి తమ ఓడను రాళ్ల మధ్య నుంచి బయటకు తీసుకొస్తారు. ఓడ బ్యాటరీని ఉపయోగించి ఒక పార్టీ చేసుకుంటారు. పార్టీలో అందరూ డాన్స్ చేస్తూ ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తారు. ఈ సమయంలో మాజిన్, షాన్ మధ్య రొమాన్స్ కూడా నడుస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ ఒక పార్టీ చేసుకుంటారు. వాళ్ళకి ఒక అలజడితో కూడిన శబ్దం వినిపిస్తుంది. దాంతో ఆ ఇద్దరు అన్నదమ్ములు వాంగ్జింజీ దగ్గరలోని కొండ శిఖరానికి వెళ్ళి ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈలోగా మాజిన్ ఆ శబ్దం ప్రతి పన్నెండు రోజులకోసారి వస్తుందని చెప్తాడు. ముగ్గురు కొండ శిఖరానికి చేరుకున్నప్పుడు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుంటారు. సముద్రంలో ఒక ఓడ ప్రయాణిస్తూ ఉంటుంది. అందులో బాణాసంచా కాలుస్తూ ఉంటారు. అందుకే ఆ శబ్దం ఆ బాణాసంచాదేనని ఇది చూసి వాంగ్జేంజీ చాలా సంతోషపడతాడు. తమను కాపాడడానికి ఒక ఓడ వచ్చిందని అందరికీ చెబుతానని వాంగ్జేంజీ ప్లాన్ చేస్తాడు. కానీ ఆ ఇద్దరన్నదమ్ములు అలా ఆలోచించరు. వాళ్ళు ఆ వార్తను ఎవరికీ చెప్పకుండా అందరిపై రాజకీయాలు చేయాలని అనుకుంటారు. ఆ తర్వాత వాంగ్జేంజీ అందరికీ ఆ ఓడ గురించి చెప్తాడు. కానీ ఆ ఇద్దరు అన్నదమ్ములు అందరి ముందు వాంగ్ జేంజీ పిచ్చివాడని చెప్పి ఇక్కడికి ఏ ఓడా రాలేదని నమ్మిస్తారు. అందరికీ ఇప్పటికే మాజిన్పై నమ్మకం పెరిగింది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయాన్ని నమ్ముతారు. వాంగ్ జేంజీని ఒక ఫ్రిడ్జ్లో బంధిస్తారు. ఇప్పుడు జియావోజింగ్ ఒక కొత్త నియమాన్ని అమలు చేస్తాడు. రాత్రిపూట ఎవ్వరూ కొండ శిఖరానికి వెళ్ళకూడదు. కొన్ని రోజుల తర్వాత ప్రతి సభ్యుడు వాంగ్ జేంజీని పిచ్చివాడని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇదంతా చూసిన మాజిన్కి అస్సలు నచ్చదు. ఎందుకంటే వాంగ్ జేంజీ అస్సలు పిచ్చివాడు కాదని మాజిన్కి బాగా తెలుసు. అందుకే ఆ అన్నదమ్ములు ఒక కొత్త ప్రణాళిక వేస్తారు. వాళ్ళు ఈ ద్వీపం నుంచి వెళ్ళిపోతారు. కానీ తమ నాయకత్వాన్ని వదులుకోరు. మరుసటి రోజు ఉదయం లావోజాంగ్ జియావోజింగ్కు కొన్ని కార్డుల్ని ఆఫర్ చేస్తాడు. బదులుగా తన నాయకత్వాన్ని వదులుకోమని అడుగుతాడు. జియావోజింగ్ లావోజాంగ్ నిరంతరం ఆ కార్డులు ఉపయోగించి చేపలు కొంటున్నట్లు, అందుకే అతను వాళ్ళ నాయకత్వాన్ని తీసుకోవాలనుకుంటున్నట్లు గ్రహిస్తాడు. ఇదంతా అర్థం చేసుకున్న జియావోజింగ్ లావోజాంగ్ కూతురి వ్యక్తిగత వీడియోలను చూపించి బ్లాక్మెయిల్ చేస్తాడు. లావోజాంగ్ వెంటనే తన కంపెనీ ఆస్తి మొత్తం జియావోజింగ్ పేరు మీద రాయకపోతే ఈ వీడియోను అందరికీ చూపిస్తానని బెదిరిస్తాడు. ఇది చూసి లావోజాంగ్ కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఈ ద్వీపం వెలుపల అంతా నాశనమైందని అతను నమ్ముతాడు. అందుకే తన ఆస్తి మొత్తాన్ని జియావోజింగ్ పేరు మీద సులభంగా రాసిస్తాడు. ఆ తర్వాత జియావోజింగ్ మాజిన్కి తన నిజమైన ప్లాన్ చెప్తాడు. ఇప్పుడు లావోజాంగ్ దగ్గర నుంచి చేపలు పట్టి నెట్టును దొంగలించి దాన్ని ఉపయోగించి ఇక్కడే ఉంటామని చెప్తాడు. అలాగే లావోజాంగ్ ఆస్తిని ఎలా తన పేరు మీద చేసుకున్నాడో కూడా చెప్తాడు. ఇదంతా విన్న మాజిన్కి ఇదంతా అస్సలు నచ్చదు. తన తమ్ముడు ఇంత స్వార్థపరుడు ఎలా అయ్యాడో అతనికి అర్థం కాదు. మరుసటి రోజు ఉదయం కొందరు సభ్యులు మాజిన్ని కిడ్నాప్ చేసి సముద్ర తీరానికి తీసుకువెళ్తారు. షాన్ అతనికి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటుంది. అందుకే వాళ్ళు మాజిన్ని ఇక్కడికి తీసుకొచ్చారని మాజిన్కి తెలుస్తుంది. ఆ సర్ప్రైజ్ ఏంటంటే షాన్ మాజిన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. మాజిన్కి ఇది ఒక కల అయినా కూడా కల నెరవేరినా అతనికి సంతోషం ఉండదు. ఎందుకంటే తాను ఎలాగైనా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాడు. అందుకే అతను అరుస్తూ ఇదంతా అబద్ధం, నిజంగా ఆ రోజు ఒక ఓడ వచ్చింది, వాంగ్ జేంజీ అస్సలు పిచ్చివాడు కాదు అని అందరికీ చెప్తాడు. ఆ తర్వాత వాంగ్ జేంజీని లాగి సహాయం చేయమని అడుగుతాడు. కానీ వాంగ్ జేంజీ సహాయం చేయడు. ఎందుకంటే అప్పటికి అతను తనని తాను నిజంగా పిచ్చివాడిగా నమ్ముతూ ఉంటాడు. ఇదంతా చూసిన అందరూ మాజిన్ పిచ్చివాడిగా భావించి కొడతారు. కానీ మాజిన్ ఓటమిని అంగీకరించకుండా అందరినీ షాన్ని కూడా ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. కానీ షాన్ మాజిన్ తనను పట్టించుకోవట్లేదని అనుకుంటుంది. అందుకే ఆమె అతని మాట నమ్మదు. ఈ విధంగా మరికొన్ని రోజులు గడిచిపోతాయి. ఆ ఓడ వచ్చే రోజు వస్తుంది. ఇప్పుడు రాత్రవగానే వాంగ్ జేంజీ, జియావోజింగ్, మాజిన్ కలిసి అందరికీ మద్యం తాగిస్తారు. తద్వారా వాళ్ళు సులభంగా అక్కడి నుంచి పారిపోగలరు. ఆ తర్వాత వాంగ్ జేంజీ తన పాత ఓడలోకి వెళ్ళి అగ్ని ప్రమాదం సృష్టించడానికి అక్కడ ఫ్యూయల్ పైపును పగలగొడతాడు. కానీ నిప్పు పెట్టలేకపోతాడు. దాంతో మాజిన్ అగ్గిపుల్ల తీసుకుని రెస్క్యూ షిప్ తమను చూడగలిగేలా మొత్తం ఓడకు నిప్పు పెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇది కూడా విఫలమవుతుంది. ఎందుకంటే అగ్గిపుల్ల సముద్రంలో పడి ఆరిపోతుంది. అంటే వాళ్ళ దగ్గర మిగిలిన చివరి నిప్పు కూడా పోయింది. ఈ మధ్యలో వాంగ్ జేంజీ దృష్టి లావోజాంగ్ చేతిలో ఉన్న సిగరెట్పై పడుతుంది. ఇది చూసి అతని మెదడులో ఒక కొత్త ఆలోచన వస్తుంది. వెంటనే వాంగ్ జేంజీ లావోజాంగ్కు ఎలక్ట్రిసిటీ షాక్ ఇచ్చి అతని సిగరెట్ను ఓడలోని ఫ్యూయల్ పైపులో పడేస్తాడు. దాంతో మొత్తం ఓడకు మంటలు అంటుకుంటాయి. మాజిన్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని లావోజాంగ్ తన ఆస్తిని జియావోజింగ్కు ఇప్పించానని రాసిన పుస్తకాన్ని కూడా ఆ మంటల్లో పడేస్తాడు. ఇదంతా చూసిన జియావోజింగ్కు చాలా కోపం వస్తుంది. అతను మాజిన్ వెంట పడతాడు. మాజిన్ తన ప్రాణాలు రక్షించుకోవడానికి పారిపోతాడు. కానీ కొద్దిసేపటి తర్వాత ముందున్న భూమి అంతమైపోయి ఒక భారీ లోయ దగ్గరికి చేరుకుంటాడు. మాజిన్ తనను తాను నియంత్రించుకోలేక ఆ లోయలో పడిపోతాడు. ఆ తర్వాత మాజిన్కి స్పృహ వచ్చినప్పుడు తెల్లవారిపోతుంది. తన చుట్టూ షాన్ తప్ప ఇంకెవ్వరూ లేరు. మాజిన్ ఆశ్చర్యపోయి షాన్ని అడుగుతాడు, నిన్న రాత్రి రెస్క్యూ షిప్ ఇక్కడికి వచ్చిందా అని. అందరూ ఆ ఓడలో వెళ్ళిపోయారని షాన్ చెప్తుంది. కానీ తాను మాత్రం మాజిన్తో ఉండాలనుకుని వాళ్లతో పాటు వెళ్ళలేదని చెప్తుంది. షాన్ మాటలు విని మాజిన్కి ఇక్కడ ఇంకా పన్నెండు రోజులు ఉండాలని అర్థమవుతుంది. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళగలుగుతారు. మరోవైపు లావోజాంగ్ అతని సభ్యులు ఈ క్లిష్ట పరిస్థితి నుండి బయటపడి తిరిగి వచ్చారు. దీనివల్ల వాళ్ళు ప్రజల్లో బాగా ప్రాచుర్యం పొందుతారు, అంటే ఫేమస్ అవుతారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని లావోజాంగ్ తన ఆస్తితో ఈ ద్వీపాన్ని కొనుగోలు చేస్తాడు. అక్కడ పర్యాటకానికి మంచి వాతావరణాన్ని సిద్ధం చేస్తాడు. చివరికి పన్నెండు రోజుల తర్వాత షాన్తో కలిసి మాజిన్ తిరిగి వస్తాడు. అతను తన లాటరీ డబ్బును కూడా పొందుతాడు. ఆ డబ్బుతో మాజిన్, షాన్ తమ కలలు నెరవేర్చుకోవడం మొదలు పెడతారు. ఈ సీన్తో ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.